నమస్తే, welcome to SreeFiberNews. ముందుగా హెడ్లైన్స్.
లబ్ధిదారులకు స్వయంగా పింఛన్ పంపిణీ చేసిన ముఖ్యమంత్రి Chandrababu నాయుడు, పేదరికం లేని సమాజమే ప్రభుత్వ లక్ష్యమని వ్యాఖ్య. దారితప్పిన క్రీడారంగ వ్యవస్థను ప్రక్షాళన చేయాలన్న డిప్యూటీ సీఎం pawan kalyan, క్రీడారంగానికి పూర్వ వైభవం తీసుకొస్తామని భరోసా. ఇంద్రకీలాద్రిపై జూలై 6 నుంచి ఆషాఢ మాసం ఉత్సవాలు, దేవస్థానానికి సమాచారం అందిస్తే సార సమర్పణలో ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేస్తామని వెల్లడి.
రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా ఎన్టీఆర్ భరోసా సామాజిక పింఛన్ల పంపిణీ కార్యక్రమం ప్రారంభమైంది. మంగళగిరి నియోజకవర్గంలోని పెనుమాకలో లబ్ధిదారులకు ముఖ్యమంత్రి స్వయంగా పింఛన్లు అందజేశారు. పెండింగ్ బకాయిలు కలిపి 7,000 రూపాయల చొప్పున పింఛన్లు అందజేయడంపై లబ్ధిదారులు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఎన్టీఆర్ భరోసా సామాజిక పింఛన్ల పంపిణీ కార్యక్రమం ఘనంగా ప్రారంభమైంది. మంగళగిరి నియోజకవర్గంలోని పెనుమాకలో లబ్ధిదారులకు సీఎం Chandrababu నాయుడు స్వయంగా పింఛన్ను అందజేశారు. ఇంటింటికి వెళ్లి Chandrababu నాయుడు లబ్ధిదారులకు పింఛన్ను పంపిణీ చేశారు. అలాగే వారి యొక్క యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు. సీఎం Chandrababu నాయుడుతో పాటు మంత్రి లోకేష్ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడిన ముఖ్యమంత్రి Chandrababu నాయుడు పేదరికం లేని సమాజమే ప్రభుత్వం యొక్క లక్ష్యమని తెలిపారు. పేదరిక నిర్మూలనకు శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని చెప్పారు. సంపదను సృష్టించి పేదలకు పంచుతామని వెల్లడించారు. గత ప్రభుత్వం చేసినట్లుగా అబద్ధాలతో కాలం గడపబోమని, కష్టాల్లో ఉన్న ప్రజలను ఆదుకోవటమే ధ్యేయంగా పనిచేస్తామని వివరించారు. తన చేతుల మీదుగా పింఛను అందించిన రాములు కుటుంబానికి ఇల్లు కూడా కట్టిస్తానని హామీ ఇచ్చారు.
దారి తప్పిన క్రీడారంగ వ్యవస్థను ప్రక్షాళన చేయాలని డిప్యూటీ సీఎం pawan kalyan క్రీడాకారులను కోరారు. కొంతమంది క్రీడాకారులు పవన్ కలిసి ఈ మేరకు విన్నవించారు. రాజకీయ ప్రయోజనాల కోసం కాకుండా క్రీడారంగంలో అనుభవం ఉన్నవారికి ఉన్నత పదవి బాధ్యతలు అప్పగించాలని కోరారు. సానుకూలంగా స్పందించిన పవన్ క్రీడారంగానికి పూర్వ వైభవం తీసుకువస్తానని భరోసా ఇచ్చారు.
వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో రాష్ట్రంలోని అన్ని రంగాలు అధోగతి పాలయ్యాయని డిప్యూటీ సీఎం pawan kalyan ధ్వజమెత్తారు. క్రీడారంగం సైతం అస్తవ్యస్తంగా మారిందని మండిపడ్డారు. రాష్ట్రంలో దారి తప్పిన వ్యవస్థను దారిలో పెట్టడానికి CM Chandrababu Naidu, deputy CM Pawan Kalyan దృఢ సంకల్పంతో వడివడిగా అడుగులు వేస్తున్నాయని క్రీడాకారులు ఆశాభావం వ్యక్తం చేశారు. మేధావులు, ప్రముఖులు, వాణిజ్యవేత్తలు, క్రీడాకారులు pawan kalyan కలిశారు. ఆంధ్ర, తెలంగాణ, పంజాబ్, ఢిల్లీకి చెందిన క్రీడాకారులు ఈ మధ్య కాలంలో పవన్ కలిశారు. ఇలా కలిసిన వారిలో ప్రముఖ క్రికెటర్ హనుమ విహారీ కూడా ఉన్నారని క్రీడా సంఘాలు తెలిపాయి. క్రీడా సంఘాలు బాగుపడితేనే అత్యుత్తమ క్రీడాకారులు రూపొందుతారని, దానికి సరైన మార్గదర్శకం చేసేవారు అవసరమని వారు పవన్ కళ్యాణ్కి విన్నవించారు. క్రీడలతో సంబంధం లేని వారికి క్రీడా సంఘాలను అప్పగించవద్దని విన్నవించారు. క్రికెట్లో అనుభవం ఉన్నవారికే క్రికెట్ సంఘం బాధ్యతలు అప్పగించాలని, అలాగే కబడ్డీ ఆటపై పట్టు ఉన్నవారికే కబడ్డీ సంఘాన్ని అప్పగించాలని, ఇదే పద్ధతి అన్ని సంఘాల్లో అమలు చేస్తే క్రీడా రంగంలో రాష్ట్రం అగ్రగామిగా నిలుస్తుందని సూచించారు. కొన్ని క్రీడా సంఘాలు రాజకీయ ఉపాధి ఆవాస కేంద్రాలుగా మారిపోవటం వల్ల క్రీడాకారులకు ఇచ్చే సర్టిఫికెట్లు అంగడి సరుకుగా మారిపోయాయని పవన్ తెలిపారు.
ఇంద్రకీలాద్రిపై జూలై 6వ తేదీ నుంచి ఆగస్టు 4వ తేదీ వరకు ఆషాఢ సార ఉత్సవాలు ప్రారంభమవుతాయని దుర్గా మల్లేశ్వర స్వామి వార్ల దేవస్థాన ఈవో కెఎస్ రామారావు తెలిపారు. ఆషాఢ మాసం సారెను వివిధ దేవాలయాల నుంచి అమ్మవారికి సమర్పిస్తారన్నారు. దేవస్థానానికి ముందస్తుగా సమాచారాన్ని అందిస్తే సార సమర్పణలో ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు చేస్తామని వెల్లడించారు.
జూలై 6వ తేదీ నుంచి నెల రోజుల పాటు ఇంద్రకీలాద్రిపై ఆషాఢ మాస సార మహోత్సవం నిర్వహిస్తున్నట్లుగా దుర్గగుడి ఈవో రామారావు తెలిపారు. భక్తులు అమ్మవారికి సారె సమర్పించుకునేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తామని తెలిపారు. జూలై 19వ తేదీ నుంచి 3 రోజుల పాటు శాకాంబరిదేవి ఉత్సవాలు ఉంటాయని చెప్పారు. ఇంద్రకీలాద్రిపై మొట్టమొదటిసారిగా వారాహి ఉత్సవాలు నిర్వహిస్తున్నామని, ఈ ఉత్సవాలు జూలై 6వ తేదీ నుంచి 15వ తేదీ వరకు జరుగుతాయని దుర్గగుడి ఈవో రామారావు తెలిపారు. వారాహి ఉపాసన హోమం, హవనం, చండీ పారాయణం, రుద్రహోమం వారాహి నవరాత్రుల్లో జరుపుతామని, 14న తెలంగాణ మహంకాళి ఉత్సవ కమిటీ బోనాలు తీసుకొచ్చి అమ్మవారికి బోనం సమర్పిస్తామని తెలిపారు.
ఆషాఢ మాసంలో చాలా విశేషంగాను మనం ఇక్కడ ఆలయ యొక్క సాంప్రదాయము మరియు మన శాస్త్ర గ్రంథాల్లో చెప్పిన విధంగా ఉత్సవాలు నెరవేర్చుకోబోతున్నాం. అందులో మొదటిది ఆషాఢ మాసపు సారే. ఈ ఆషాఢ మాసపు సారె ఇవ్వడానికి అమ్మవారికి వస్త్రాలు సమర్పించడానికి అత్యధిక సంఖ్యలో చుట్టుపక్కల ప్రదేశాల నుంచి చాలామంది ఇక్కడికి రాబోతున్నారు. మరి వారందరికీ ఈ 6వ ఫ్లోర్లో ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని విభాగాలకు తగిన సూచనలు ఇవ్వడం జరిగింది. వారు ఇక్కడికి కొందరు ముందే తెలిపి వస్తున్నారు. కొన్ని సంస్థలు, సంఘాలు, అలాగే మిగతా వాళ్ళు సాధారణంగా కూడా డైరెక్ట్గా ఇక్కడికి వచ్చేవాళ్ళు ఉన్నారు. అందరికీ తగిన ఏర్పాట్లను ఇక్కడ చేయడం జరుగుతోంది. ఇదే మంటపంలో అమ్మవారు కొలువు తీరుతారు. మరి యథాప్రకారం గత సంవత్సరాల్లో ఎలా సారెను స్వీకరించడం జరిగిందో అలాగే ఈసారి కూడా భక్తులందరికీ ఆషాఢ మాసపు సారెకు సంబంధించిన ఏర్పాట్లకు దేవస్థానం సిబ్బంది, ఇంజనీరింగ్ సిబ్బంది సంసిద్ధంగా ఉన్నారు.
మరి ఇప్పటికే కొంతమంది సంస్థల ప్రతినిధులు కూడా ప్రత్యేకంగా వచ్చి వారు తెలియజేసి ఉన్నారు. వారందరికీ కూడా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. 6వ తారీఖు 6/7/2024 నుంచి ప్రారంభం 6/7/2024 నుంచి 4/8/2024 వరకు ఉంటుంది. ఈ సందర్భంలో మొదటి రోజున ఆలయ సాంప్రదాయాల మేరకు అర్చకులు, వేద పండితులు అమ్మవారికి సారె సమర్పిస్తారు. దాంతో ప్రారంభమై వివిధ ప్రజలు, భక్తులు, సంస్థలు అందరూ సారె సమర్పించే కార్యక్రమం ఆ నెలల పాటు జరుగుతుంది.
సీఎంకు వినతులు ఇచ్చేందుకు జనం పోటెత్తుతున్నారని టీడీపీ ఏపీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు చెప్పారు. వారి వినతుల స్వీకరణ సులభతరం చేసేందుకే టోల్ ఫ్రీ నంబర్ తీసుకొచ్చినట్లుగా చెప్పారు. ప్రజలు వారి యొక్క సమస్యలను 7306299999 నంబర్కు ఫోన్ చేసి తెలియజేస్తే ప్రాధాన్యతను బట్టి సీఎంను కలిసే అవకాశం కల్పిస్తామని తెలిపారు.
ప్రజల నుంచి వినతుల స్వీకరణకు కొత్తగా టోల్ ఫ్రీ నంబర్ ఏర్పాటు చేస్తున్నట్లుగా టీడీపీ ఏపీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు తెలిపారు. పార్టీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ సీఎంకు వినతులు ఇచ్చేందుకు జనం పోటెత్తుతున్నారని చెప్పారు. వారి వినతుల స్వీకరణ సులభతరం చేసేందుకు టోల్ ఫ్రీ నంబర్ తీసుకొచ్చినట్లుగా చెప్పారు. ప్రజలు వారి యొక్క సమస్యలను 7306299999 నెంబర్కు ఫోన్ చేసి తెలియజేస్తే ప్రాధాన్యతను బట్టి సీఎంను కలిసే అవకాశం కల్పిస్తామని తెలిపారు. ప్రజలు ఈ సదుపాయాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. జగన్ పింఛన్దారులను మభ్యపెట్టారని పల్లా విమర్శించారు. జగన్ 5 ఏళ్లలో 1000 పెంచి హడావుడి చేశారని, Chandrababu నాయుడు ఒకేసారి 1000 పెంచి లబ్ధిదారులకు మేలు చేశారని తెలిపారు. పెంచిన పింఛను సోమవారం పంపిణీ చేస్తామని తెలిపారు. అమరావతిని త్వరితగతిన పూర్తి చేస్తామని, విశాఖను ఆర్థిక రాజధానిగా మార్చుతామని ఆయన స్పష్టం చేశారు.
ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత, అంటే ఎలక్షన్లో ఇచ్చినటువంటి మాట ప్రకారంగా కూడా వారు ఏవైతే హామీలు ఇచ్చారో హామీలన్నీ నెరవేర్చాలన్న ఒక ఉద్దేశంతో ఈరోజు ఒక్కమారుగా 1000 రూపాయలు పెన్షన్ మీద పెంచడం జరిగింది. అంటే గత ప్రభుత్వం తీసుకుంటే మేము 1000 రూపాయలు పెంచడానికి వాళ్ళు సుమారు 5 సంవత్సరాలు తీసుకున్నారు, దపదపాలుగా పెంచుతూ. అంటే సుమారు 32,000 రూపాయలు ప్రతి పెన్షన్దారుడికి నష్టం వచ్చేటట్టు చేశారు. కానీ ఎప్పటికప్పుడు మేము అది పెంచాం ఇది పెంచామని చెప్పేసి కబుర్లు చెప్తూనే గడిపేటటువంటి పరిస్థితి చూసాం. ఈరోజు ఒక్కమారుగా మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా Chandrababu నాయుడు గారు 1000 రూపాయలు పెన్షన్ పెంచడం జరిగింది. అంటే 3000 నుంచి 4000 చేయడం ఒక్కమారుగే, అది రేపటి నుంచి, అంటే రేపు ఫస్ట్ నుంచి మరి పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మా ఎలక్షన్కి ముందే Chandrababu నాయుడు గారు ఒక మాట చెప్పారు, మాకు ఏదైతే ఎరియర్స్ ఉందో ఆ ఎరియర్స్ని కూడా కలిపి పంచుతామని చెప్పేసి, అంటే ఏప్రిల్ 1 నుంచే మేము అధికారంకి వచ్చిన తర్వాత ఆ 3 నెలలకు కూడా ఎరియర్స్ 3,000 అంటే 1000 రూపాయలు చెప్పిన మరి వృద్ధులకు పంచడానికి వారు నిర్ణయం తీసుకున్నారు. కనుక ఈ జూలై 1కి ఆ 4,000 అంటే 3,000 ప్లస్ ఇంకొక 4,000 కలిపి ఇవ్వడం జరుగుతుంది, అంటే సుమారు 7,000. ఇది కూడా మీరు గమనించాలని చెప్పేసి తెలియజేస్తూ, ముఖ్యంగా వృద్ధులకి వారికి ఎప్పుడు భరోసా కల్పిస్తూ చేస్తున్నటువంటి కార్యక్రమంగా మీరు భావించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇదే కాకుండా పేదల ఆస్తులు కబ్జా కాకుండా ఉండడం కోసం ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, ముఖ్యంగా చాలా ఈ ల్యాండ్ ఎక్కువ మందికి ఆ ల్యాండ్ టైటిలింగ్ అనేసరికి చాలా భయాందోళనలు ఉన్నారు. దాన్ని రద్దుపరుస్తూ కూడా వారు మరి 4వ సంతకం పెట్టడం జరిగింది. తర్వాత 5వ సంతకం ఈ స్కిల్ డెవలప్మెంట్ సెన్సస్ అని చెప్పేసి దాని మీద 5వ సంతకం కూడా పెట్టడం జరిగిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. Chandrababu నాయుడు గారిని, ముఖ్యమంత్రి గారిని ఎక్కువ మంది కలవడానికి పార్టీ కార్యాలయానికి వస్తున్నారు. జెన్యూన్ ఇష్యూస్ మీద ఉన్నటువంటి వారికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండడం కోసం మేము ఒక నంబరు, టోల్ ఫ్రీ నంబరు ఏర్పాటు చేస్తున్నాం. ఆ నంబర్ ద్వారా మరి మాకు ముందుగానే ఇంటిమేట్ చేస్తే, పార్టీ హౌస్లో ఉంటుంది ఆ నంబరు, ఆ నంబర్ ద్వారా మీరు ఇంటిమేట్ చేస్తే వారికి మేము ప్రయారిటీ కల్పించి వారికి మేము సీఎం గారిని కలిసేటట్టుగా చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ నంబరు దయచేసి మా ఆఫీస్లో ఉంటుంది. అలాగే మేము తెలియజేస్తున్నాం 7306299999. దయచేసి ఈ నంబరు అందరూ కూడా నోట్ చేసుకోగలిగితే, ఎవరైనా సరే ఈ నంబర్ కానీ ఇంటిమేట్ చేస్తే ఆ నంబరు ద్వారా మేము ఇక్కడ గ్రీవెన్స్ నోట్ చేసి వాళ్ళకి టైం స్లాట్, ఆ టైం స్లాట్ అంటే ముఖ్యంగా వారి కోసం ప్రయారిటైజ్ చేస్తాం. ఎందుకంటే ఆ రోజుకి ఆ రోజు వచ్చిన వాళ్ళు చాలా వేల సంఖ్యలో వస్తున్నారు కనుక, అలాగే 500 మందికి ఈ గ్రీవెన్స్ని లిమిట్ చేద్దాం ఫస్ట్ విడతలో అన్న ఆలోచన కూడా వచ్చామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే మేము దయచేసి ఇబ్బంది ఉన్నటువంటి వారు, అలాగే స్థానికంగా ఎమ్మెల్యేస్ ఎవరైనా కలకపోతే వారు నేరుగా ముఖ్యమంత్రి గారి ఆఫీస్కి వస్తే బాగుంటుంది అనేది మా ఉద్దేశం.
రాష్ట్రంలో పోలీసులు వ్యవహరిస్తున్న శైలి పట్ల ఎంపీ మిథున్ రెడ్డి తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఆపదలో ఉన్న కార్యకర్తలు పరామర్శానికి వెళుతున్న తనను పోలీసులు హౌస్ అరెస్ట్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అని ఆయన ప్రశ్నించారు. వైసీపీ పార్టీ కోసం ప్రాణత్యాగానికైనా సిద్ధమని ఆయన స్పష్టం చేశారు.
రాష్ట్రంలో ఎన్నికల తర్వాత వైసీపీ కార్యకర్తలను, నాయకులను తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారని అంటూ ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి మండిపడ్డారు. వారి ఆస్తులు ధ్వంసం చేస్తున్నారు, ఇల్లు కూల్చుతున్నారు, మా వారిని పరామర్శించేందుకు వెళుతున్న నన్ను అడ్డగిస్తున్నారు, ఎంపీగా నాకు అర్హత ఉన్నా అడ్డుకుంటున్నారని ధ్వజమెత్తారు. పోలీసులు నన్ను వెళ్లొద్దంటున్నారు, దీనిపై లోక్సభ స్పీకర్కు ఫిర్యాదు చేస్తానని ఆయన వెల్లడించారు. 40% మంది వైసీపీకి ఓటు వేశారు, వీరందరిపై కూడా దాడులు చేస్తారా? అధికారం శాశ్వతం కాదు, ప్రతి కార్యకర్తకు మేము అండగా ఉంటామని ఆయన ఈ సందర్భంగా స్పష్టం చేశారు. మీరు వెళ్లటానికి లేదు, హౌస్ అరెస్టు చేస్తున్నామని నాకు నోటీస్ ఇచ్చారు. పోలీసు అధికారులపై ఒత్తిడి తెచ్చి ఇలా చేస్తున్నారని ఎంపీ మిథున్ రెడ్డి మండిపడ్డారు. ఇక నేను భారతీయ జనతా పార్టీలోకి వెళ్తున్నానని బుద్ధి లేని వారు ప్రచారం చేస్తున్నారు అంటూ వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, చిన్న చిన్న లీడర్లు, వీళ్ళందరిపైన ఆస్తులపైన భౌతిక దాడులు, అదేవిధంగా రకరకాల ఈరోజు దాడులు గురవడం చూస్తూ ఉన్నాము. ఇది చాలా దారుణమైన పరిస్థితి. మరీ ముఖ్యంగా పుంగనూరు నియోజకవర్గంలో ఎప్పుడూ లేని కొత్త సంస్కృతికి ఈరోజు తెరలేపుతా ఉన్నారు. జేసీబీలు, ఎక్స్కవేటర్లు తీసుకొచ్చి పేదోళ్ళు వాళ్ళు కష్టపడి వాళ్ళ జీవితాంతం సంపాదించి చిన్న చిన్న ఇల్లులు, చిన్న సింగిల్ బెడ్రూమ్ ఇల్లు, చిన్న ఇల్లులు కూడా అవన్నీ కూడా జేసీబీలతో కూల్చేయడము, వాళ్ళ ఆస్తులన్నీ కూడా ధ్వంసం చేయడము, ఎక్కడో ఫ్యాక్షన్ నియోజకవర్గాల్లో చేసినట్లు చెట్లు, మామిడి చెట్లు అన్నీ కూడా వందలాది మామిడి చెట్లు, కాపుకొచ్చిన మామిడి చెట్లన్నీ కూడా నరికేయడము ఈరోజు పుంగనూరు నియోజకవర్గంలో కానీ కోడూరు నియోజకవర్గంలో కానీ ఇవన్నీ కూడా ఒక మంచి సంస్కృతి కాదని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. రాజకీయంగా అంటే ఏదైనా రాజకీయాలు ఎలక్షన్లప్పుడు రాజకీయంగా కొట్లాడేలే కానీ చిన్న చిన్న వాళ్ళపైన వచ్చి వాళ్ళ ఆస్తులపైన, ఈరోజు వాళ్ళ కుటుంబ సభ్యులపైన, వాళ్ళ వెహికల్స్ కానీ, లేకపోతే ఇంకా కూడా దారుణమైన విషయం ఏమంటే పుంగనూరు నియోజకవర్గంలో పేదవాళ్ళు ఆవులు మేపుకొని బతికే వాళ్ళు ఆవులు దొంగతనం చేసి తీసుకెళ్ళిపోవడము, కళ్యాణ మండపాలు కూల్చడము, ఈరోజు దారులు ఇవ్వకుండా అడ్డగించడం, ఇన్ని కూడా ఘోరంగా జరుగుతూ ఉన్నాయి. వీటన్నిటిని కూడా ఈరోజు పరామర్శించేదానికి పోదామంటే కూడా ఈరోజు పోలీసుల పైన ఒత్తిడి తీసుకొచ్చి హౌస్ అరెస్టు చేయడం జరిగింది. ఒక ఎంపీగా నా నియోజకవర్గంలో తిరగడానికి కూడా ఈరోజు నా నియోజకవర్గ ప్రజల్ని కలవడానికి కూడా ఈరోజు రెస్ట్రిక్షన్స్ పెట్టి తిరగనీయకుండా, ఇది వరకు షెడ్యూల్ పెట్టుకుంటే పోలీసు వారు ఇంకొన్ని రోజులు పోనీయండి సార్, ఎలక్షన్ అయింది ఇప్పుడే కొన్ని రోజులు పోనీయండి అని, మరి ఈరోజు కూడా హౌస్ అరెస్ట్ చేసి ఆపాల్సిన అవసరం ఏముందని చెప్పి కూడా నేను అడుగుతా ఉన్నాను.
రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలపై దాడులు జరుగుతున్నాయని, వైఎస్ఆర్సీపీకి ఓట్లు వేసిన దళితులపై కూడా దాడులు చేస్తున్నారని వైసీపీ నేతలు వైవి సుబ్బారెడ్డి, అయోధ్య రామిరెడ్డి అన్నారు. పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకునే పరిస్థితి ఉందని అన్నారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవని మండిపడ్డారు.
రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ దాడులపై గవర్నర్ అబ్దుల్ నజీర్కు వైఎస్ఆర్సీపీ నేతలు ఫిర్యాదు చేశారు. వైఎస్ఆర్సీపీ ఆఫీసులోకి టీడీపీ నేతల అక్రమ చొరబాట్లపై వైవి సుబ్బారెడ్డి, అయోధ్య రామిరెడ్డి నేతృత్వంలో వైఎస్ఆర్సీపీ బృందం గవర్నర్ను కలిసి ఫిర్యాదు చేశారు.
గవర్నర్ను కలిసిన అనంతరం వైవి సుబ్బారెడ్డి మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలపై దాడులు జరుగుతున్నాయని, వైఎస్ఆర్సీపీకి ఓట్లు వేసిన దళితులపై కూడా దాడులు చేస్తున్నారని అన్నారు. పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోని పరిస్థితి ఉందని అన్నారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవని వైవి సుబ్బారెడ్డి మండిపడ్డారు. అయోధ్య రామిరెడ్డి మాట్లాడుతూ టీడీపీ ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు సరిగ్గా లేదని అన్నారు. రాష్ట్రంలో శాంతి భద్రతలను కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందని హితవు పలికారు. టీడీపీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలపై దాడులు జరుగుతున్నాయని అన్నారు. వైఎస్ఆర్సీపీ ఆఫీసుల నిర్మాణాలపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని అయోధ్య రామిరెడ్డి మండిపడ్డారు.
గత 26 రోజుల నుంచి ఏ విధంగా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ వాళ్ళు వాళ్ళ నాయకుల ఆధ్వర్యంలో ఏ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలని అటాక్ చేయటం, దారుణంగా అవమానించటం, ఇళ్ల మీద దాడి చేయటం, కొన్ని జిల్లాల్లో అయితే గవర్నమెంట్ ప్రాపర్టీస్ను కూడా కేవలం వాటి పేర వైఎస్ఆర్ గారి పేరు ఉందని, వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన శిలాఫలకాలు ఉన్నాయని వాటిని ధ్వంసం చేయటం, గత 26 రోజుల నుంచి కూడా 26 జిల్లాల్లో విపరీతంగా తీవ్ర స్థాయికి పోయిన పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో వచ్చింది. ఈ విషయంపై లోగడ కూడా గవర్నర్ గారి దృష్టి తీసుకురావటం జరిగింది. వాళ్ళని ఇంటర్వెన్ కావాలని చెప్పి కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా అప్పటికీ పోలీసుల దగ్గర నుంచి స్పందన లేకపోతే కేంద్ర ప్రభుత్వం దృష్టి తీసుకెళ్లి రాష్ట్రపతి దృష్టికి తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేశాం, ప్రధానమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లేదానికి ప్రయత్నం చేశాం, హోంమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళేదానికి కూడా ప్రయత్నం చేశాం. అయినా సరే ఈ రోజు వరకు కూడా రాష్ట్రంలో శాంతి భద్రతల పరిస్థితి అదే విధంగానే కొనసాగుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలపై, నాయకులపై దాడులు అదే విధంగా జరుగుతున్నాయి. నాయకులు కార్యకర్తలే కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసిన కారణంగా దళిత కుటుంబాలను కూడా దారుణంగా వేధింపులకు గురి చేస్తున్న పరిస్థితి రోజు రాష్ట్రంలో వచ్చింది. ఇంకా గత వారం రోజుల నుంచి ఇంకా 2 అడుగులు ముందుకెళ్లి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసులపై కూడా దాడులు చేసి ఆఫీసులోకి అక్రమంగా ప్రవేశించి అక్కడుండే మా కార్యకర్తల్ని, నాయకుల్ని బెదిరించి మీ బిల్డింగులు ధ్వంసం చేస్తాం, మీ బిల్డింగులు డిమాలిష్ చేస్తాం అని చెప్పి బెదిరించే కార్యక్రమం చేస్తున్నారు. అదేవిధంగా గత 2-3 రోజుల నుంచి కూడా మరీ ఎక్కువగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసులపై వాళ్ళు అక్రమంగా ప్రవేశించటం కాక ఆ బిల్డింగులు కూడా పడగొట్టి చేస్తాం, మేము ఆక్యుపై చేస్తామని చెప్పి అక్కడ లోకల్గా ఉండే అన్ని జిల్లాల్లో ఉండే వాళ్ళ నాయకులు, శాసనసభ్యుల ఆధ్వర్యంలో కూడా ఈ విధంగా దాడి జరుగుతుంది.
గౌరవనీయులు ఆంధ్ర రాష్ట్ర గవర్నర్ గారిని మేమందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కలవటం జరిగింది. ఎన్నికల్లో గెలిపోవటంలో సహజం.
గెలిచిన వాళ్ళు వాళ్ళ సక్సెస్ని ఎంజాయ్ చేసుకుంటూ ఖచ్చితంగా ఒక పద్ధతిలో ఓడిపోయిన వాళ్ళకు కూడాను షేక్ హ్యాండ్ ఇచ్చే విధంగా ఉండాల పద్ధతి. ఇక్కడ చూస్తుంటే సిచ్యువేషన్ చాలా డిఫరెంట్గా కనిపిస్తూ ఉంది. ఏముంది, వీటిని ఇంత కఠినంగా వ్యవహరించే విధంగా ప్రతిపక్ష అలాగే పాలక పక్షం ఒక ప్లాన్డ్ వేలో వెళ్ళేటట్టు చేసుకోవాలి. కానీ వెళ్తున్న విధానం మాత్రం అసలు ఏ విధంగా కూడాను హర్షించదగిన విధంగా లేదు అనేది గవర్నర్ గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా చూస్తే ఓకే, ఒక పక్క వైసీపీ కార్యకర్తలు కానీ సానుభూతి పరుల మీద దాడులు, వాటిని వెంటనే ఆపించాల్సినటువంటి అవసరం ప్రభుత్వం మీద ఉంది. శాంతి భద్రతలు కాపాడవలసినటువంటి పరిస్థితి ప్రభుత్వం మీద ఉంది. సో ఎప్పుడైతే ప్రభుత్వ వ్యవస్థ సరిగ్గా పనిచేయలేకపోతా ఉందో తప్పనిసరిగా వెంటనే దానికి ఫర్దర్గా ఆల్టర్నేట్గా ఉండేటటువంటి గవర్నర్ వ్యవస్థ ఎవరైతే గవర్నర్ గారు ఉన్నారో వారికి దృష్టికి తీసుకురావటం, అలాగే సెంట్రల్ గవర్నమెంట్ కూడాను తీసుకెళ్లేటటువంటి ప్రతి ప్రక్రియ కూడా మేము తీసుకొచ్చాం.
ప్రముఖ నటుడు ప్రభాస్ నటించిన కల్కి సినిమాలోని బుజ్జి వాహనం విజయవాడలో సందడి చేస్తుంది. బెంజ్ సర్కిల్ సమీపంలోని ట్రెండ్సెట్ మాల్లో బుజ్జిని ప్రదర్శనకు ఉంచారు. ఈ వాహనాన్ని చూసేందుకు అభిమానులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. వాహనాన్ని సెల్ ఫోన్లో చిత్రీకరిస్తూ కేరింతలు కొట్టారు.
సినీ నటుడు ప్రభాస్ కల్కి సినిమాలోని బుజ్జి వాహనం నగరంలో సందడి చేస్తుంది. విజయవాడ బెంజ్ సర్కిల్ సమీపంలోని ట్రెండ్సెట్ మాల్లో బుజ్జి వాహనాన్ని ప్రదర్శనకు ఉంచారు. ఈ వాహనాన్ని చూసేందుకు అభిమానులు భారీ సంఖ్యలో తరలివచ్చారు. బుజ్జి వాహనాన్ని ప్రత్యేకంగా డిజైన్ చేసినట్లుగా వాహనం డిజైనింగ్ లో భాగస్వాములైన వారు తెలిపారు. వాహనం చక్రాలు భారీగా ఉన్నాయి. వాహనం నడిపేందుకు డ్రైవర్ సీటుతో పాటు వెనుక కూర్చునేందుకు మరొక సీటు కూడా ఉంది. 2019 నుంచి బుజ్జి వాహనం డిజైన్ చేయడం ప్రారంభిస్తే 2021లో డిజైన్ను ఫైనల్ చేశారు. ప్రొడక్షన్ డిజైనర్ నితిన్ జిహానీ, సినిమా దర్శక నిర్మాతలు వాహనం ఆకృతి ఎలా ఉండాలనేది ఫైనల్ చేసుకున్న తర్వాత వాహనం తయారీ ప్రారంభించడం జరిగింది. వాహనం మూవబుల్ వర్షన్ మహీంద్రా జయం వాళ్లు సిద్ధం చేయగా టైర్లు సేట్ సంస్థ తయారు చేస్తుంది. వాహనం అంతా ఎలక్ట్రికల్ మీద నడుస్తుంది. హైడ్రాలిక్ సిస్టమ్, స్టీరింగ్, ఫ్రంట్ రెండు వీల్స్ కూడా హబ్లెస్ వీల్స్ కలిగి ఉన్న 3 చక్రాల వాహనం. వెనుక చక్రం అక్సిల్ మాత్రమే తిరుగుతుంది. స్టీరింగ్ తిప్పినప్పుడు వెనక చక్రం ద్వారా కుడి ఎడమ వైపునకు వాహనాన్ని తిప్పుకోవచ్చు. దీని బరువు 6.5 టన్నులు. గరిష్ట వేగం గంటకు 40 కిలోమీటర్లు ఉంటుందని డిజైనర్లు పేర్కొన్నారు. వాహనాన్ని సెల్ ఫోన్లో చిత్రీకరిస్తూ యువత పిల్లలు కేరింతలు కొట్టారు.
మన కలికి హిట్ అయిన వల్ల మన బుజ్జి ఈరోజు విజయవాడ వస్తాం జరిగింది. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది.
చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఇదిగో ఇంత వర్షం కూడా జనాలు ఇలా వస్తామంటే మన ప్రభాస్ ఫ్యాన్స్ తెలుసు కదా, రెబల్ స్టార్స్ అంటే మామూలుగా ఉండదు. మరి ఈరోజు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మన విజయవాడలో ఎంతకన్నా క్రౌడ్ ఏముంటుంది చెప్పండి. రేపు పొద్దున అలాగే భీమవరం కూడా వస్తుంది. అందరూ కూడా ఇలాగే హ్యాపీగా ఫీల్ అవ్వాలని మన బుజ్జిని ఇలా తిప్పినందుకు నాకు చాలా గర్వంగా ఉంది.
ఉత్తర బంగాళాఖాతంలో అల్పపీడనం కొనసాగుతుంది. దీంతో పాటు ఉత్తర ఒడిశా, పశ్చిమ బెంగాల్ తీరాలకు ఆనుకుని ఉపరితల ఆవర్తనం కొనసాగుతుంది. సముద్ర మట్టానికి 7.6 కిలోమీటర్ల ఎత్తులో నైరుతి దిశగా అనువాద ఆవర్తనం ఉంది. అల్పపీడనం ఉపరితల ఆవర్తన ఎఫెక్టుతో తెలుగు రాష్ట్రాల్లో పలు చోట్ల వానలు పడుతున్నాయి. పలు జిల్లాల్లో తేలికపాటి మోస్తా నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి.
వాతావరణ శాఖ మరో 3 రోజుల పాటు వర్షాలు కురుస్తాయని ప్రకటించింది. ఈ మేరకు ఏపీలోని పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ ను కూడా జారీ చేసింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 3 రోజులు వర్ష సూచన చేసింది. తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఉరుములతో కూడిన భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. నెల్లూరు, కావలి, ఒంగోలు, బాపట్ల, మచిలీపట్నం, గన్నవరం, భీమవరం, అమలాపురం, కాకినాడ, అన్నవరం ప్రాంతాలకు ఎల్లో అలర్ట్ ను జారీ చేసింది. తెలంగాణలో కూడా వాతావరణ శాఖ మోస్తారు నుంచి భారీ వర్ష సూచన చేసింది. హైదరాబాద్లో ఆకాశం మేఘావృతమై ఉంటుందని, పలు ప్రాంతాల్లో మోస్తారు వర్షాలు కురుస్తాయని పేర్కొంది.
రాష్ట్రంలో గత 20 రోజులుగా జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే బాధగా ఉందన్నారు మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ. తమ పార్టీ కార్యాలయంలోకి అధికార పార్టీ నేతలు చొరబడుతున్నారని, గతంలో ఎప్పుడూ ఇలాంటి పరిణామాలు చోటు చేసుకోలేదని అన్నారు. నిబంధనలకు లోబడే తమ పార్టీ కార్యాలయాల నిర్మాణాలు జరుగుతున్నాయని బొత్స స్పష్టం చేశారు.
విపక్ష వైసీపీ కార్యాలయానికి వెళ్లి అధికార పార్టీ ఎమ్మెల్యే పరిశీలించడం ఏంటని మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ మండిపడ్డారు. కావాలనుకుంటే ప్రభుత్వ కార్యాలయాలకు వెళ్లి పరిశీలించుకోండి అని వ్యాఖ్యానించారు. యూనివర్సిటీలో వీసీలపైన దౌర్జన్యాలు జరుగుతున్నాయని వెల్లడించారు. యూనివర్సిటీల వీసీలను నామినేట్ చేయడం అనేది ఒక విధానమని, ఒకవేళ ఆ వీసీ పద్ధతి నచ్చకపోతే నోటీసులు ఇవ్వచ్చని బొత్స అభిప్రాయపడ్డారు. కానీ వీసీ ఛాంబర్లోకి వెళ్లి బెదిరించడం, వారిని బలవంతంగా తొలగించడం సరికాదని అన్నారు. ఇక విద్యాశాఖలో తనపై వచ్చిన ఆరోపణల పట్ల స్పందించవలసిన అవసరం తనకు లేదని, ఫైళ్లన్నీ వాళ్ల వద్దే ఉన్నాయని పరిశీలించుకోవచ్చని బొత్స పేర్కొన్నారు. అదే సమయంలో కొందరు రిటైర్డ్ ఉన్నతాధికారులు నాటి జగన్ ప్రభుత్వం గురించి ఇప్పుడు బయటకు వచ్చి మాట్లాడటం కూడా బొత్స స్పందించారు. కొందరు రిటైర్డ్ అధికారులు అధికారంలో ఉన్నప్పుడు మాట్లాడకుండా అధికారం పోయాక మాట్లాడుతుంటారని, ఇది ఎంతవరకు సబబు అని మంత్రి బొత్స ప్రశ్నించారు.
ఎందుకంటే ప్రభుత్వాలు ఏర్పడిన ప్రభుత్వాలకి ప్రజాస్వామ్యంలో ఎన్నో అవకాశాలు ఉన్నాయి, ఎన్నో హక్కులు ఉన్నాయి. అలాగే సైమల్టేనియస్గా సామాన్య ప్రజానీకానికి కానీ ప్రజలకు కానీ వాళ్ళకు కూడా అదే హక్కులు సైమల్టేనియస్గా ప్రజాస్వామ్యంలో ఇచ్చాయి. ఉదాహరణకి ఈ మధ్యకాలంలో రాష్ట్రం అంతా జరిగి మన విజయనగరంలో కూడా జరిగింది చూశాను. మన విజయనగరం పార్టీ ఆఫీస్కి వచ్చి అధికారంలో ఉన్న పార్టీ నాయకులు, గౌరవ శాసనసభ్యులు అక్కడికి వెళ్ళడం అనేది చూశాను. నాకు తెలిసి ఎప్పుడు విజయనగరం లాంటి సంస్కృతి, ఇలాంటి పరిస్థితులు ఎప్పుడు లేవు.
ఎందుకంటే పార్టీ ఆఫీస్ అనేది అది పూర్తిగా అది ప్రైవేటు, అది ఒక పార్టీది, పార్టీ తాలూకు. అదే ఒక ప్రభుత్వ ఆఫీస్ అయితే it's fine, కాదు తప్పు కాదు. ఇప్పుడు వైజాగ్లో రుషికొండ ఉంది, మన గౌరవ శాసనసభ్యులు వెళ్ళారు, మన పార్టీ నాయకులు వెళ్ళారు, ఓకే ఫైన్, తప్పు కాదు. కానీ ఇటు పని ఏమి లేదు, చట్టానికి విరుద్ధంగా ఉంది, ఏమో అందులో వచ్చి అవకతవకలు ఉన్నాయి, లేదు కొన్ని షార్ట్ ఫాల్స్ ఉన్నాయి, చట్టపరంగా చర్య తీసుకోండి, తప్పే ఉంది. ఎవరు వద్దన్నారు? ఎవరు అనడానికి ఎవరికి ఉంది హక్కు? దానికి తగ్గ ప్రక్రియకి వెళ్తారు. అలాగే ప్రభుత్వాలు మారుతున్నప్పుడు నైతిక బాధ్యతగా ఎవరైతే నామినేటెడ్ పోస్టుల్లో ఉన్న వాళ్ళు న్యాయంగా రాజీనామా చేయాలి. ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా లేదు గవర్నర్తో నామినేట్ చేయడం రాజ్యాంగబద్ధమైన కొన్ని పోస్టులు ఉంటాయి, వాటిని కూడా చేయవలసిన అవసరాలు ఉంటాయి, చేయాలని అడుగుతారు. న్యాయంగా చేస్తే చేయొచ్చు, చేయకపోతే అటు సమయం అయిన వరకు ఉంటారు. వాళ్ళు ఏమైనా అవతవకలు చేస్తే అవకతవకల మీద ప్రభుత్వాలు వచ్చి ఎంక్వైరీ చెప్పి చర్య తీసుకోవడం అది పరిపాటి.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
లబ్ధిదారులకు స్వయంగా పింఛన్ పంపిణీ చేసిన ముఖ్యమంత్రి Chandrababu నాయుడు, పేదరికం లేని సమాజమే ప్రభుత్వ లక్ష్యమని వ్యాఖ్య. దారితప్పిన క్రీడారంగ వ్యవస్థను ప్రక్షాళన చేయాలన్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, క్రీడారంగానికి పూర్వ వైభవం తీసుకొస్తామని భరోసా. ఇంద్రకీలాద్రిపై జూలై 6 నుంచి ఆషాఢ మాసం ఉత్సవాలు, దేవస్థానానికి సమాచారం అందిస్తే సార సమర్పణలో ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేస్తామని వెల్లడి.
ఇవి ఈ రోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి ప్రసారం అవుతాం, మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.